Andhra Pradesh రాష్ట్రంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పార్టీ అఖండ విజయాన్ని నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఇక మనకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ సంపాదించిన జనసేన పార్టీ ఇరవై ఒక్క ఎమ్మెల్యేలను గెలుచుకుంది. అలాగే రెండు ఎంపీలను కూడా సొంతం చేసుకుంది. పోటీ చేసిన ప్రతి చోట గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ను సొంతం చేసుకుంది. ఇక దీంతో ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తూ ఉంది జనసేన పార్టీ. అయితే అదే సమయంలో నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కీలక మంత్రి పదవులను కూడా తీసుకుంది. ఇక లేటెస్ట్గా జనసేన పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేను అలాగే ప్రత్యేకంగా గౌరవించింది జనసేన పార్టీ. ఇక ఈ యొక్క సందర్భంగా జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. జనసేన పార్టీ విజయం గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందన్నారు. మొన్న అంబానీ కుటుంబంలో అంబానీ కుటుంబంలో కూడా జరిగిన పెళ్లి సందర్భంగా జనసేన విజయం గురించి చాలామంది చర్చించారని పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా జనసేన పార్టీ కోసం కష్టపడ్డ వారికి పదవులు ఇస్తామని జనసేన హామీ ఇచ్చారు. అలాగే తన దగ్గర ఉన్న ఐదు శాఖల గురించి కూడా కీలక వ్యాఖ్యలు చేశారు పవన్. తన దగ్గర ఉన్న ఐదు మంత్రి పదవులను ఉంచుకోనని, త్వరలోనే రాజీనామా చేస్తానని పవన్ కళ్యాణ్ సంచలన ప్రకటన కూడా చేయడం జరిగింది. తన దగ్గర ఉన్న మంత్రి పదవులను వేరే వారికి అప్పగిస్తానని, దాంతో చంద్రబాబుతో చర్చించానని, తర్వాత నిర్ణయం తీసుకుంటానని పవన్ కళ్యాణ్ వెల్లడించడం జరిగింది. తాను డిప్యూటీ ముఖ్యమంత్రిగా అలాగే మరో కీలక శాఖను తీసుకుంటానని వెల్లడించడం జరిగింది. అయితే మంత్రి పదవికి రాజీనామా చేస్తానని పవన్ కళ్యాణ్ చెప్పడంతో జనసేన కార్యకర్తలు అలాగే నేతలందరూ షాక్ అయ్యారు. ఐదు శాఖలు పవన్ కళ్యాణ్ దగ్గరే ఉంచుకోవాలని వారు కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.